Good morning all of you. Welcome to AnjanTV1 News. Madakasira నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి యస్ యల్ ఈరలక్కప్ప నామినేషన్ కార్యక్రమము. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు ఈ నెల ఏప్రిల్ 23 మంగళవారం ఉదయం 10 గంటల సమయంలో వాల్మీకి సర్కిల్ నుంచి ర్యాలీగా వెళ్ళి మడకశిర నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయడం జరుగుతుందని, కావున ఈ ఎన్నికల నామినేషన్ కార్యక్రమానికి ముఖ్యంగా మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మడకశిర నియోజకవర్గం పరిశీలకులు పోకుల అశోక్ కుమార్ మరియు మల్లు ప్రసాద్ రెడ్డి, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మ మరియు వైఎస్ఆర్సీపీ సీనియర్ ముఖ్య నాయకులు హాజరవుతారని, అందువల్ల పెద్ద ఎత్తున నామినేషన్ కార్యక్రమ మహోత్సవానికి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు, కార్యకర్తలు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, పట్టణ మండల కన్వీనర్లు, సింగిల్ విండో అధ్యక్షులు, మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, ఎంపీపీ, వైస్ ఎంపీపీ, జెడ్పీటీసీలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, జేసీఎస్ కన్వీనర్లు, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, వార్డు మెంబర్లు, సచివాలయం కన్వీనర్లు, బూత్ కమిటీ సభ్యులు, సోషల్ మీడియా కన్వీనర్లు, కో కన్వీనర్లు, గృహ సారథులు తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నామని తెలియజేస్తూ, ప్రత్యేకంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ నామినేషన్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని ప్రజలందరినీ కోరుకుంటున్నానని మడకశిర నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి యస్ యల్ ఈరలక్కప్ప తెలియజేయడం జరిగింది.
నేను అనగా యస్ యల్ ఈరలక్కప్ప, మడకశిర నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 23/4/2024వ తేదీన ఉదయం 10:30 గంటలకు మడకశిర తహసీల్దార్ వద్ద నామినేషన్ వేయుటకు సిద్ధంగా ఉన్నాను. ఈ కార్యక్రమము ఉదయం 10:30 గంటలకు వాల్మీకి సర్కిల్ నుంచి వయా అంబేద్కర్ సర్కిల్ మీదుగా తహసీల్దార్ ఆఫీసుకు మీరందరూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, జగనన్న సైన్యం అందరూ వచ్చి ఈ ర్యాలీలో జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. అదే విధముగా ఈ నామినేషన్ కార్యక్రమం నాకు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరఫున బీ ఫారం అందజేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారికి, అదేవిధంగా మన మంత్రివర్యులైనటువంటి పెద్ద ఆయన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సార్ గారికి, అబ్జర్వర్ గారైనటువంటి పోకుల అశోక్ కుమార్ గారికి, ప్రసాద్ రెడ్డి గారికి మా యొక్క ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. జై జగన్.
జై జగన్.